యాక్సియం-4 మిషన్ లో భాగంగా మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి రోదసి యాత్రకు వెళ్లిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రికార్డు సృష్టించారు. రాకేశ్ శర్మ తర్వాత అంతరిక్షంలో అడుగుపెట్టనున్న రెండో భారతీయుడిగా, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరనున్న తొలి భారతీయుడిగా రికార్డులకెక్కనున్నారు. ఈ మధ్యాహ్నం 12:01 స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్-9 రాకెట్ నింగికి దూసుకెళ్లింది. భారత అంతరిక్ష చరిత్రలో మరో కొత్త అధ్యాయం మొదలైంది. అంతరిక్ష వినువీధుల్లో భారత కీర్తి పతాక రెపరెపలాడే అపురూప ఘట్టం ఆవిష్కృతమైంది. యావత్తు ప్రపంచం హర్షధ్వానాల మధ్య భారత వ్యోమగామి శుభాంశు శుక్లా, మరో ముగ్గురు వ్యోమగాములు రోదసి యాత్ర ప్రారంభమైంది. భారత కాలమానం ప్రకారం నాసా కెనడీ స్పేస్ సెంటర్ నుంచి మధ్యాహ్నం 12:01 స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్-9 రాకెట్ నిప్పులు చిమ్ముకుంటూ విజయవంతంగా అంతరిక్షంలోకి దూసుకెళ్లింది. 4 దశాబ్దాల క్రితం రాకేశ్ శర్మ తర్వాత అంతరిక్షంలో అడుగుపెట్టనున్న రెండో భారతీయుడిగా, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరనున్న తొలి భారతీయుడిగా శుక్లా రికార్డులకు ఎక్కనున్నారు. ప్రయోగం మొదలైన 10 నిమిషాల తర్వాత భూకక్షలోకి చేరినట్లు పేర్కొన్న శుక్లా ఈ సందర్భంగా అంతరిక్షం నుంచి దేశ ప్రజలను పలకరించారు.
नमस्कार मेरे प्यारे देशवासियों, what a ride. 41 साल बाद हम वापस अंतरिक्ष में पहुंच गए हैं और कमाल की राइड थी। इस समय हम 7.5 किलोमीटर प्रति सेकंड की रफ्तार से पृथ्वी के चारों तरफ घूम रहे हैं और मेरे कंधे पे मेरे साथ मेरा तिरंगा है जो मुझे बता रहा है कि मैं नहीं हूँ, मैं आप सबके साथ हूँ। ये मेरी इंटरनेशनल स्पेस स्टेशन तक की जर्नी की शुरुआत नहीं है, ये भारत के ह्यूमन स्पेस प्रोग्राम की शुरुआत है और मैं चाहता हूं कि आप सभी देशवासी इस यात्रा का हिस्सा बने। आपका भी सीना गर्व से चौड़ा होना चाहिए, आप भी उतना ही एक्साइटमेंट दिखाइए। आइए हम सब मिलकर भारत की इस ह्यूमन स्पेस प्रोग्राम की जर्नी की शुरुआत करें। धन्यवाद। जय हिंद, जय भारत।
Crew is experiencing a
వాస్తవానికి ఈ ప్రయోగం మే 29న జరగాల్సి ఉన్నప్పటికీ వేర్వేరు కారణాలతో పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఇవాళ కూడా ప్రయోగానికి కొన్ని నిమిషాల ముందు సమస్య తలెత్తగా శాస్త్రవేత్తలు దాన్ని సరిచేయడంతో ప్రయోగం షెడ్యూల్ ప్రకారం మొదలైంది. ఫాల్కన్-9 రాకెట్ భూమి నుంచి బయలుదేరిన 28 గంటల తర్వాత రేపు సాయంత్రం 4:30 గంటలకు భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSతో అనుసంధానం కానుంది. యాక్సియం-4 మిషన్ ప్రయోగంతో 41 ఏళ్ల తర్వాత భారత్కు చెందిన మరో వ్యోమగామి శుక్లా అంతరిక్షంలో భారరహిత స్థితిలో తేలియాడబోతున్నారు. అంతకు ముందు 1984లో సోవియట్ యూనియన్కు చెందిన ఇంటర్ కాస్మోస్ కార్యక్రమం కింద సోయుజ్ T-11 వ్యోమనౌకలో రాకేశ్ శర్మ అంతరిక్షంలో 8 రోజుల పాటు ఉండి వచ్చారు. ఆ తర్వాత భారత్కు చెందిన శుభాంశు శుక్లా మళ్లీ రోదసి యాత్ర చేపట్టారు.
యాక్సియం-4 మిషన్ కోసం ఇస్రో 550 కోట్లు ఖర్చు చేస్తోంది. భారత వ్యోమగామి శుభాంశు శుక్ల బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 14 రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహించడంతో పాటు ప్రధాని నరేంద్ర మోదీ, పాఠశాల విద్యార్థులు, ఇతరులతో అక్కడి నుంచి ముచ్చటిస్తుంది. 2027లో చేపట్టే మానవ సహిత యాత్ర గగన్యాన్కు శుక్ల అనుభవం ఉపయోగపడుతుందని ఇస్రో చెబుతోంది. ఐఎస్ఎస్లో ఇస్రో తరపున ఆయన 7 ప్రయోగాలు చేయనున్నారు. దీర్ఘకాలం పాటు సాగే రోదసి యాత్రల సమయంలో పోషకాహారం, జీవనాధార వ్యవస్థల విషయంలో Mundhadugu వేయడానికి ఉద్దేశించిన ప్రయోగం కూడా ఇందులో ఉంది. భారరహిత స్థితి వల్ల ఎముకలు, కండరాలు, గుండె, రక్తనాళాలు, రోగనిరోధక వ్యవస్థపై ప్రభావాన్ని శోధిస్తారు. నాసా నిర్వహించే 5 ఉమ్మడి అధ్యయనాల్లో శుక్లా పాల్గొంటారు. మొత్తం మీద యాక్సియం-4 వ్యోమగాములు 31 దేశాలకు చెందిన 60 శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహిస్తారు. తద్వారా ఐఎస్ఎస్లో ఒకే మిషన్లో అత్యధిక సంఖ్యలో ప్రయోగాలు చేపట్టినట్లవుతుంది. యాక్సియం-4 మిషన్కు నాసా మాజీ వ్యోమగామి పెగ్గీ విట్సన్ కమాండర్ కాగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా పైలట్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ మిషన్కు సంబంధించి శుభాంశు శుక్లా కీలక బాధ్యతలు నిర్వహించడంతో పాటు ఖచ్చితత్వంతో కూడిన పాత్ర పోషించనున్నారు. అంతరిక్షంలో శుక్లాను షుక్స్గా పిలువనున్నారు. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన పోలాండ్, హంగరీకి చెందిన వ్యోమగాములు స్లావోజ్ టిబోర్ కాపు మిషన్ స్పెషలిస్టుగా వ్యవహరిస్తారు. అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ ఈ మిషన్ను నిర్వహిస్తోంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థలు భాగస్వామ్యం వహిస్తున్నాయి.